జయశంకర్ జిల్లా కేంద్రంలో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని ఈ రోజు బంద్ ప్రకటించడం జరిగింది. బంద్లో భాగంగా Bhupalpalli బస్సు డిపో ముందు ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో పలువురు నేతలు మాట్లాడుతూ బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు అయ్యే వరకు ఉద్యమాలను కొనసాగిస్తామని అన్నారు. బీసీ సాధన కోసం ఎలాంటి ఉద్యమాలు చేయడానికైనా సిద్ధమని బీసీ సంఘాల జేఏసీ నాయకులు హెచ్చరించారు.
బీసీ జేఏసీ పిలుపులో భాగంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్నటువంటి బంద్ను జయప్రదం చేయడం కోసం అన్ని పక్షాల పార్టీలు, సంఘాలు, తర్వాత బీసీ బాంధవులతో పాటుగా అన్ని కులాల్లోని అంటే దళిత, ఆదివాసీ, అలాగే అగ్రకులాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ బంద్కు సహకరించడానికి ముందుకొస్తున్నారు. ఇది చాలా సంతోషించదగినటువంటి పరిణామం. జిన్కి జిత్ని ఆబాది ఉన్కి ఉత్ని హిస్సేదారి అనేటువంటి నినాదం ఇవాళ దేశవ్యాప్తంగా మారుమోగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సామాజిక న్యాయం ఎజెండాగా ఈ దేశంలో ఒక సామాజిక మార్పు కోసం జరుగుతున్నటువంటి పోరాటంలో ఇక్కడి భూపాలపల్లి ప్రజానీకం, ముఖ్యంగా బీసీ కుల బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ పోరాటంలో ముందు వరుసన నిలబడడానికి ముందుకు రావడం చాలా సంతోషించదగ్గ విషయం. ఖచ్చితంగా బీసీ పోరాటానికి ఇంతమంది కలిసి రావడము, ఇన్ని పార్టీలు కలిసి రావడం అనేది ఇది ఒక చారిత్రకమైనటువంటి అంశంగా మేము గుర్తిస్తున్నాము. ఈ ఐక్యత, ఈ స్ఫూర్తి చివరి వరకు మన హక్కులు సాధించుకునేంత వరకు కూడా కొనసాగాలని మేము మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాము. అన్ని పార్టీలు ఇదే చిత్తశుద్ధిని, ఇదే స్ఫూర్తిని కొనసాగించడంలో చివరి వరకు కూడా నిలబడాలనేది మేమందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ పోరాటం ఇక్కడ మొదలైంది. ఇది చివరి వరకు కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద ఉద్యమంగా, మళ్ళీ ఒక మహత్తరమైన పోరాటంగా కొనసాగేందుకు ఇది ఒక స్ఫూర్తినిస్తుంది అనేటువంటిది మేము అందరం ఆశిస్తున్నాం. ఈ బంద్ను సంపన్నం చేయడంలో అన్ని వర్గాలు, కుల సంఘాలతో పాటుగా అన్ని రకాలైనటువంటి అంటే దళితులు, ఆదివాసీలు, అగ్రకులాల్లో ఉన్నటువంటి ఎవరైతే బీసీలకు అనుకూలంగా, ఈ సామాజిక న్యాయానికి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఈ పోరాటంలో ముందుకు రావాలి. మీరు పరోక్షంగానో ప్రత్యక్షంగానో మీ అందరి మద్దతు తెలియాలనేది పేరు పేరున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
జై బీసీ.
ఈరోజు తెలంగాణ బీసీ జేఏసీ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర బంద్లో భాగంగా అన్ని పార్టీలు, అదేవిధంగా ప్రజా సంఘాలు, అదేవిధంగా బీసీ సంఘాల ఆధ్వర్యంలో భూపాలపల్లి బస్సు డిపో ఎదురుగా బైఠాయించడం జరిగింది. వాస్తవంగా ఈ యొక్క బంద్లో సబ్బండ వర్గాలు పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని కృత నిశ్చయంతో ఉన్నారు. అందులో భాగంగా ఆర్టీసీ వారు కూడా ఈ బంద్కు సహకరిస్తున్నారు. మేము ముఖ్యంగా తెలియపరిచేది అంటే బీసీ వర్గాలకు రానున్న రోజులలో ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి మనకు ఏదైతే విద్య, ఉద్యోగ అవకాశాలు కాకుండా మనమందరం పోరాటం చేయాల్సింది చట్టసభలలో బీసీలకు రిజర్వేషన్ అది సాధించే దిశగా మనం అందరం పోరాటం చేయాల్సిన అవసరం ఏర్పడ్డది. కాబట్టి బీసీ కుల బాంధవులకు సవినయంగా విజ్ఞప్తి, రానున్న రోజులలో ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి మన బీసీ హక్కులను కాపాడుకున్న దిశగా మనం అందరం పోరాటం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా భూపాలపల్లిలో ఉన్న పట్టణ ప్రజలకు, అదేవిధంగా వ్యాపార వాణిజ్య వర్గాలకు మరోసారి విజ్ఞప్తి, స్వచ్ఛందంగా ఈ బంద్లో పాల్గొని దీన్ని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.